నమస్కారం. బాగున్నారు అందరూ? ಎಲ್ಲರೂ ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ? మీరంతా బెంగళూరు అలవాటు అయిపోయింది. Okay, good. అందరికీ మరొక్కసారి నమస్కారాలు. ఒక జవాబుదారీ పరిపాలన ఇవ్వాలని రాష్ట్రంలో ఎన్డీఏ పరిపాలన, కేంద్రంలో కూడా ఎన్డీఏ పరిపాలన ఉంది. ఇక్కడ చూస్తే ధర్మవరం నుంచి మిత్రుడు సత్య సత్య సత్యకుమార్ యాదవ్ గారు, ఆయన ఎమ్మెల్యే అయ్యి ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. ఇంకొక పక్కన Pawan Kalyan గారు కూడా మినిస్టర్గా, డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం మీ అందరి కోసం చాలా స్పష్టంగా ఏది చేసినా ఒక జవాబుదారితనంగా ఉండాలి, ఇంకొక పక్కన అందరికీ తెలిసే విధానాలు ఉండాలనే ఉద్దేశంతోనే ఏ కార్యక్రమం చేసినా దాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. ఈరోజు మీరు చూస్తే నేను ఇక్కడికి వచ్చాను. చరిత్రలో మొట్టమొదటిసారిగా తొంభై ఏడు శాతం పింఛన్లు ఇప్పటికే మీ అందరికీ అందజేసిన, నూటికి తొంభై ఏడు మందికి. అంటే ఒకే రోజు ఉదయం ప్రారంభించి సాయంత్రానికి అర్హులందరికీ ఇంటి దగ్గరనే ఒక్క రూపాయి తీసుకోకుండా ఎవ్వరికి ఇబ్బంది లేకుండా పింఛన్లు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. దీంట్లో కూడా మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సింది, నేను కూడా నేరుగా వచ్చి మీకు పింఛన్ ఇస్తున్నానంటే మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, కలెక్టర్లు కానీ, అధికార యంత్రాంగం కానీ బాధ్యతగా ఉండాలి, జవాబుదారితనం ఉండాలి, మీకు ఎక్కడికక్కడ అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి నేను శ్రీకారం చుట్టాను. అదే మరి ఇంకొక పక్కన మీరు చూస్తే ఈ పింఛన్లు అనేది ఎప్పుడూ లేని విధంగా ఇస్తున్నాం. మొట్టమొదటిసారిగా నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారి ప్రారంభించారు. ఎనభై నాలుగు ఎనభై ఐదులో ముప్పై ఐదు రూపాయల్లో ప్రారంభించాం. ఇప్పుడు నాలుగు వేల రూపాయల వరకు మీకు పింఛన్ ఇచ్చే అవకాశం వచ్చింది.
ఆ తర్వాత నేను ముప్పై ఐదు నుంచి డెబ్బై రూపాయలు చేశాను. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో నేను ముఖ్యమంత్రి అవుతానే రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు చేసి, వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు చేసి, ఇప్పుడు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు చేసిన ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం మీ అందరికీ. మొన్న నెలలో మీరు చూశారు, మీ అందరి కోసరం ఏడు వేల రూపాయలు ఇచ్చాం. నేను ఒక మాట చెప్పాను, ఏప్రిల్ నుంచే మీకు పింఛన్లు ఇస్తామని చెప్పి ఏడు వేల రూపాయలు ఒక్క నెలలో పింఛన్ ఇచ్చిన పార్టీ ఈ ఎన్డీఏ పార్టీ.